అండి, ఎలా ఉన్నారు అందరూ? సండే ఈరోజు ఏమిటండి స్పెషల్? మా ఇంట్లో అయితే మటన్ బిర్యానీ అండి. చాలా టేస్టీగా తయారు చేశాను. ఎలా చేశానో చెప్తాను రండి. దీనికోసం హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి దానిపైన కొంచెం కట్ చేసిన కొత్తిమీర, పుదీనా వేసి హోల్ గరం మసాలా అండి, దాల్చిన చెక్క, లవంగాలు ఆరు, ఇలాచి ఐదు, స్టార్ మొగ్గ, జాజి పువ్వు, జాపత్రి అండ్ ఇవి మూడు బిర్యానీ ఆకులండి. తర్వాత ఈ జాజికాయని ఇలా తురుముకోవాలండి కొంచెం. దీంతో మటన్కి మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇవన్నీ ఒక పెద్ద స్పూన్ ఆయిల్ వేసి మొత్తము కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసాను. తర్వాత one and half spoon salt. ఇలా మనం అన్ని కొలత ప్రకారం జాగ్రత్తగా చేస్తే రెస్టారెంట్ కంటే చాలా టేస్టీగా ఇంట్లోనే మనము తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఫుల్ స్పూను కారం వేసుకోవాలి. అంటే మనం తినేదాన్ని మోతాదు బట్టి చూసుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. దీనిలోనే ఒక ఫుల్ స్పూను ధనియాల పొడి వేసి, పసుపు కొంచెం వేసి అన్నీ కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఇలా మనం ఎంత బాగా మసాలాలన్నీ బాగా పట్టిస్తేనే మటన్కి చాలా బాగా పడుతుందండి. దీనిలో ఒక హాఫ్ స్పూను నెయ్యి కూడా వేసుకొని బాగా కలపాలండి. మటన్కి పట్టే విధంగా మనము ఈ కలపడంతోనే మటన్ చాలా టేస్టీగా వస్తుంది కర్రీ. అందుకని చాలా జాగ్రత్తగా చూసుకొని కలిపి దానిలోనే ఐదారు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం పెప్పర్ కూడా దానిలో వేయాలన్నమాట. వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి మొత్తం. దీనిలో కసూరి మేతి కూడా ఒక స్పూన్ వేసి ఇగో నేను ఇలా చూపిన విధంగా నలిపి దానిలో వేయాలి. వేసి ఒకసారి చూసుకొని ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలన్నమాట. దానిలో పిండి అది కూడా కలిసేలా కలుపుకుంటూ ఒక కప్ పెరుగు వేసానండి. అంతా కలిపి మొత్తం కలిసేలా కలుపుకుంటూ ఒక స్పూన్ ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీనిలోనే వేసుకోవాలి. బాగా కలిసేలా మొత్తం కలపాలండి. ఇలా ఎంత కలిపితే అంత బాగా కలుస్తుంది. అది పక్కకు పెట్టుకొని ఇప్పుడు one and half glass basmati rice తీసుకున్నాను నేను. అంటే అప్రాక్సిమేట్లీ ముప్పావు కేజీ ఉండొచ్చండి. వాటిని కడిగి ఒక పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ నిలువుగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట బిర్యానీ పైన డెకరేషన్ కోసం. ఇప్పుడు నేను ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకున్నానండి. తర్వాత ఒక కుక్కర్ పెట్టి దానిలో ఆయిల్ వేయాలి. కొన్ని పచ్చి ఉల్లిపాయలు ఆయిల్లో వేసి వేగేంత వరకు పచ్చివాసన పోయిందాక కలుపుకుంటూ ఉండాలన్నమాట.
ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మనము మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, దాన్ని తీసుకొని ఈ ఆయిల్లో వేయాలన్నమాట. దానిపైన కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి పోపులో వేసుకోవడానికి రెడీగా ఉంచుకోవాలి. నేను ఈ బిర్యానీ చేయడం కోసం ఫ్రెష్గా నెయ్యి కూడా ఇప్పుడే తయారు చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మసాలాలు కలిపి ఉంచుకున్న మటన్ అంతా ఆయిల్లో వేయాలండి. కొంచెం వాటరు పక్కకు ఉంచుకోవాలి. ఈ మటను పచ్చివాసన పోయేదాకా వేపుతూ ఉండాలి. కొంచెం సేపు వేపిన తర్వాత మూత పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను బియ్యం వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను కదండి, three and half glass water తీసుకొని ఎసరు కోసం రెడీ చేస్తున్నాను అనమాట. ఒక గిన్నెలో three and half glass water పోసాను. వాటర్ పోసిన తర్వాత దీనిలో అన్ని మసాలాలు వేస్తాను అనమాట. ఇప్పుడు నెయ్యి కూడా రెడీ అయిపోయిందండి. ఇటువైపు కుక్కర్లో కర్రీ అవుతుంది. ఈ వాటర్లో మూడు బిర్యానీ ఆకులు, హోల్ గరం మసాలా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఒక నిమ్మ చెక్క కొంచెం రసం పిండి వేయాలి. తర్వాత వన్ స్పూన్ సాల్ట్ ఈ వాటర్లో వేసుకోవాలన్నమాట. వాటర్ వే వాటర్లో సాల్ట్ వేసిన తర్వాత బాగా మరగనివ్వాలి. బాగా మరిగినప్పుడు మాత్రమే దానిలోకి ఈ మసాలాల వాసన పడుతుంది. ఇప్పుడు నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి కొంచెం నెయ్యి వేసి మూత పెట్టాలి. ఇప్పుడు కుక్కర్ కూడా కొన్ని వాటర్ పోసి మూత పెట్టాలండి. అది అయ్యేలోపు మనము ఈ ఎసరు రెడీ చేసుకోవాలి. దీనిలో కొంచెం పుదీనా ఆకులు, కొత్తిమీర వేసి బాగా మరిగిన తర్వాత మనం కడిగించుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదండి, అవన్నీ వేసి మూత పెట్టాలి. ఇప్పుడు కుక్కర్లో కర్రీ అయిపోయిందండి. దాన్ని ఆఫ్ చేసుకొని నేను రైస్ కుక్కర్లో ఈ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. రైస్ కుక్కర్లో ఆ కర్రీని మొత్తం వేసి మనం వండుకున్న అన్నాన్ని ఒక జల్లి గంటతో వాటర్ రాకుండా మొత్తము నీరు వేరు చే వేరు చేసి దానిలోకి వేయాలన్నమాట. ఇలా ఒక స్టెప్ వేసిన తర్వాత మనము రెడీగా ఉంచుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కొంచెం కొత్తిమీర వేసి కొంచెం తరిగిన పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకొని దానిపైన కొంచెం నెయ్యి వేయాలన్నమాట. ఓ టూ స్పూన్స్ పడుతుందండి. మళ్ళీ ఇంకో లేయర్గా ఈ అన్నాన్ని వాటర్ లేకుండా వడకట్టి జల్లిగంటతో వేసుకోవాలి. ఇలా మొత్తము మొత్తం ఒక లేయర్లా పరుచుకోవాలి. దానిపైన మళ్ళీ ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకొని తర్వాత కొంచెం మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర ఉంది కదా, అది వేసి పుదీనా వేసి ఒక నిమ్మ చెక్క రసం చుట్టూ పిండుకోవాలన్నమాట. ఇలా పిండిన తర్వాత మనం కొంచెం కూడా మర్చిపోయానండి, వాటర్లో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇప్పుడు ఈ అన్నం పైన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా చుట్టూ డెకరేట్ చేసుకొని మనము తర్వాత కొంచెం టూ స్పూన్స్ నెయ్యి చుట్టూ వేసుకోవాలండి కలిసే విధంగా. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు కొంచెం పాలల్లో ఫుడ్ కలర్ కలిపాను నేను. కొంచెం కుంకుమ పువ్వు ఉంటే చాలా బాగుంటుంది, కానీ నా దగ్గర లేదండి ఇప్పుడు. అందుకని వన్ స్పూన్ మిల్క్లో కొంచెం ఫుడ్ కలర్ కలిపి అన్నం పైన చుట్టూ వేశాను. ఇప్పుడు కుక్కర్లో ఈ గిన్నె పెట్టి క్లోజ్ చేస్తే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో, రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు బయటికి దీన్ని తీద్దాం. చాలా జాగ్రత్తగా తీయాలండి, ముక్కలు చితకకుండా. నేను ఒక ప్లేట్లోకి తీస్తున్నాను చూడండి. ఇప్పుడు చూడండి ఎలా వచ్చాయో. మటన్ పీసెస్ కూడా చాలా బాగా కుక్ అయ్యాయి. రైస్ కూడా చాలా పొడి పొడిగా చాలా పక్కాగా వచ్చిందండి. రెస్టారెంట్ స్టైల్ని అదిరిపోయే రుచితో వచ్చింది. చూసారా, ఒకసారి చూడండి మీరే. అన్నట్టు కొత్తగా చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు ఈ బిర్యానీని మేము ప్లేట్లోకి తీసుకుంటున్నామండి. అందరం తినడం స్టార్ట్ చేస్తున్నాము. చూడండి ఎలా ఉందో, చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. నేను చెప్పిన దానికన్నా మీరు చేసి చూస్తే అర్థమవుతుందండి. ఓకే అండి, మళ్ళీ మరొక మంచి రెసిపీతో మీ